ఫిర్యాదు కోసం వెళ్తే చితకబాదిన రాజుపాలెం ఎస్ఐ సీతయ్య ఎవరి మాట వినడు చందాన వైసీపీ నాయకులు, సర్పంచులు, పోలీస్ స్టాఫ్ అందరూ అతనితో విసిగిపోతున్నారు. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం రెడ్డిగూడెం గ్రామానికి చెందిన షేక్ జాన్వలి అతని అన్న గొడవ పడగా జాన్వలి రాజుపాలెం పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఎస్ఐని కలిసిన జరిగిన విషయం చెప్పగా అవేమీ పట్టించుకోకుండా బాధితుడైన జాన్వలిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ విపరీతంగా కొట్టాడని బాధితుడు చికిత్స నిమిత్తం సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చేరారు. అక్కడికి వెళ్లిన మీడియాతో బాధితుడు మాట్లాడుతూ కన్నీరు పెట్టుకున్నాడు. నాకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్ కు వెళితే తనను ఎస్ఐ ఇలా ఇష్టం వచ్చినట్లు కొట్టడం ఏంటని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను వాళ్ళ మీద పడితే కూడా వదలలేదు ఆయన.
హ్మ్. హ్మ్. బూటు కాళ్ళతో తన్నాడు. హ్మ్. హండ్రతో కొట్టాడు.
హంటర్ తోటి కొట్టాడు.
హ్మ్.
నీ జ్వరం నేను తగ్గిస్తారా అంటాడు.
హ్మ్. హ్మ్.
అదేంటంటే
హ్మ్.
మా బామర్ది అయితే
హ్మ్. నీకెంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు మగ పిల్లగాళ్ళండి.
హ్మ్.
నాకు ఇద్దరు మగ పిల్లగాళ్ళు లేదండి, ఇద్దరు మగ పిల్లగాళ్ళే.
ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల? హ్మ్. ఇద్దరు మగపిల్లలే. హుహు. పొలం పనేనా చేసుకునేది?
పొలం పనే. అప్పుడే పొలం పోయి వచ్చానండి నేను.
హ్మ్. హ్మ్.
వాడు తాగి వచ్చి గోల చేస్తున్నాడని నేను ఎటుగుడి డబ్బులు ఇవ్వాలగా అని అడిగాను.
హ్మ్. అదేలే. అదేలే.
ఏందిరా నువ్వు ఎవరికి అంటుంది, మా ఆడవాళ్ళని మాటలు అంటున్నాడు మా అన్నయ్య.
హ్మ్.
మాటలు అంటుంటే నేను అంతలోకి ఏందిరా నువ్వు ఆడవాళ్ళకి మాట్లాడతావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నీకు ఇవ్వాలా, నేను పెద్ద మనుషులు పంపించా, నేను ఇస్తానని చెప్పాను కదా పెద్ద మనుషులకి, నీకు చెప్పలేదా అన్న.
హ్మ్. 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 అదేలే.
నువ్వు ఎన్ని రోజులు చెప్తావురా అని నాకు కొట్టాడు.
అంతేలే.
కొడితే ఇంకా అంతలోకి నేను కేసు పెడతామని ఎస్ఐ గారి దగ్గర పోయా.
హ్మ్.
ఆయన ఏందో మీటింగ్లో ఉన్నాడంట.
హ్మ్.
గంట 2 గంటల దాకా కూర్చున్నాం ఆయన వచ్చిన దాకా.
హ్మ్. ఎన్ని గంటలకు జరిగిందిది నిన్ను కొట్టటం?
కూర్చుంటే కూడా నాకు కొట్టడం 5 5 ఐదులే,
7ంటికి.
సాయంత్రం 5, 5:30 ఆ ప్రాంతంలో.
5 5 6 7 ఐదు అంతే.
7.
మీరు ఎన్నింటికి వచ్చారు హాస్పిటల్‌కి?
నేను అంతేనండి 10:30.
రాత్రి 10:30కి వచ్చారు. అంటే మిమ్మల్ని ఎన్నింటికి వదిలిపెట్టారు పోలీస్ స్టేషన్‌లో నుంచి?
మేమే నెట్టుకొని వచ్చాము. ఇంకా మేము వాళ్ళు ఆపుతున్నారు, కేసు పెడతారు కానీ ఉండండి అది ఇది అని.
హ్మ్. ఆ! హ్మ్.
మాకు అసలు కేసు వద్దు ఏమొద్దులేండి, మీరు కొట్టారు ఇంకా మా కేసు ఎందుకు, న్యాయం చేయమని వస్తే మా కేసు వద్దులేండి, మాకు జ్వరం వస్తుంది మేము చూపించుకొని ఇంటికి పోతాంలేండి అని నెట్టుకొని వచ్చాం మేమే.
హ్మ్. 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 వచ్చి డైరెక్ట్‌గా హాస్పిటల్‌కొచ్చారా? ఈడే సత్తెనపల్లి వచ్చేసారు.
డైరెక్టర్ ఆ డిఎస్పీ ఆఫీస్ దగ్గర పోదామంటే ఆయన ఏమో నర్సరావుపేట మీటింగ్కి అని పోయారంట.
లేరని ఎమ్మటనే ఆసుపత్రికి వచ్చాం.
హ్మ్. అంబులెన్స్‌లో వచ్చారా? ఆటోకొచ్చారా?
అంబులెన్స్ లేదు, ఏం లేదు.
మామూలు బండి.
మామూలుగా బస్‌కొచ్చారు.
మేము బండి మీద తీసుకొచ్చాము, ఇంకా వస్తున్నాముగా.
నాకు 4 రోజుల నుంచి జ్వరం అండి అంతకుముందు.
హ్మ్.
నువ్వు కూడా వెళ్ళావా పోలీస్ స్టేషన్కి?
వెళ్ళా సార్.
హ్మ్.
వెళ్తే మమ్మల్ని బయట నుంచి పెట్టేశారు.
హ్మ్. లోనకి రానీలా?
లోనకి రాని ఏంద్రబ్బా లోనకి వస్తున్నా అంటున్నారు.
ఆ! హ్మ్.
ఏందండి మా నాన్న తీసుకెళ్ళి కొడతారు.
మా నాన్నకి కొడుతున్నారు ఏందండి అంటే,
హ్మ్.
ఎందుకు కొడుతున్నావు లేరా అంటున్నారు.
హ్మ్. ఎన్ని దెబ్బలు కొట్టారు సుమారు?
లోపల తీసుకెళ్ళి కొట్టారు సార్. అసలు అర్థం కావట్లా.
హ్మ్. అదే. అదే.
నానేమో ఏడుస్తున్నాడు అంతే.
హ్మ్.
ఆ ఏడవటం చూసి నేను
ఆయన
ఇది ఎస్ఐ గారి రూమ్‌లో కొట్టారా?
ఎస్ఐ రూమ్లో పక్కకు తీసుకెళ్ళి కొట్టేశారు.
హుహు. ఇది ఆ పక్క లాకప్ ఉందట.
ఇటు సైడు
లాకప్.
అవును. ఇటు ఎస్ఐ గారి రూము ఇటు ఉండిద్ది.
ఇట్లా ఉండేసిద్ది, ఇట్లా తీసుకెళ్ళి ఇట్లా
హ్మ్. దీనికి ఆపోజిట్‌లో ఇట్లా ఇటేమో లాకప్‌లో ఉంటే ఇటేమో రైటర్ రూమ్ ఉంది.
రైట్ అక్కడ తీసుకెళ్ళి కొట్టేశారు.
రైటర్ రూమ్‌లో కొట్టారా? అవునా? మీరేమవుతారండి? అమ్మ తగాదా అసలు ఎన్నింటికి జరిగిందమ్మా? మీకను మీ మీ బావగారికి.
5:30కి. 5:30కి.
తగాదా మీ మీ ఫ్యామిలీ తగాదా. అయితే నీ మీద
మేము డబ్బులు ఇవ్వాలని ఆయన మాకు తాగొచ్చి మాట్లాడుతున్నారు.
మీ బావగారు తాగొచ్చి మాట్లాడుతున్నారు.
అంటుంటే కూడా మేమేం మాట్లాడలేదు.
హ్మ్.
మాట్లాడకుండా నేను ఈయన ఫోన్ చేసి ఆయన పొలం వెళ్తే బాగోక ఇంజన్ వేసుకురావటానికి వెళ్ళారు పొలానికి.
హ్మ్. హ్మ్.
వేసుకుని వచ్చిన తర్వాత పోయి అడిగితే ఎగ్గొట్టి కొట్టాడు.
హ్మ్. నిన్ను కూడా కొట్టారా?
నేను పోలేదండి అన్న, నేను అంత ఆయన కొట్టారు ఇద్దరు కలిసి.
మిమ్మల్ని ఏమనలా? అదే అదే. ఆయన్నేమో ఇక్కడే కొట్టారు. అక్కడ పోలీసోళ్ళు కొట్టారు.
कैसे क्या रे बाजी,
సరే. వస్తున్నామండి.
నీ చేత చేసుకో కథ है ఎస్ఐ.
హ్మ్.
పో పో చేసుకుని పో, చేతనైంది చేసుకుని పో అన్నారు. మేము చేతనైంది చేసుకుంటున్నాము, వచ్చాము మేము.
హ్మ్.
అది
అయితే మీ ఇంట్లో
ఇప్పుడు మేము విచారణకి పోయాం. విచారణ చేయాలి ఆయన మాకు.
హ్మ్. హ్మ్.
విచారణ చేయకుండా అసలు ఏం చేయకుండానే రూమ్లో తీసుకెళ్ళి కొట్టడం ఏందో మరి నాకైతే అర్థం కాలేదు.
హ్మ్. ఏం తీసుకొని కొట్టాడు?
బెల్ట్ తీసుకోనండి, అది ఏందో బెల్ట్ ఉంటుంది కదా, ముందర చేపులు చార్చు అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేనేమన్నా దొంగతనం చేసిపోయానా?
హ్మ్.
దొంగతనం చేసిపోలేదుగా, అన్నదమ్ములు తగాదా అది.
హ్మ్. హ్మ్.
ఏమండి మాకు న్యాయం చేయండి అని మేము పోయాం.
హ్మ్.
పోతే మేము ఆయన ఏందో మరి రూమ్లో పిలుచుకెళ్ళి కొట్టాడు.
హ్మ్.
అంతకుముందు మా అన్నయ్య ఎంత పెద్ద మనుషులు తీసుకొచ్చాడు.
హ్మ్.
తీసుకొస్తే సార్ గారు ఉన్నారా, సార్ గారు ఉన్నారా అని 2-3 సార్లు తిరిగిపోయారు వాళ్ళు ఎస్ఐ గారు రాకముందల.
హ్మ్. ఆ! ఆ!
మరి వాళ్ళు వాళ్ళు ఫోన్లో ఏం మాట్లాడుకున్నారో ఏమో, నాకు జ్వరం వచ్చిన మనిషికి మీరు ఇట్ట కొడుతున్నారు అని అన్నాను కూడా.
హ్మ్.
నీ జ్వరం నేను తగ్గిస్తా రారా అంటున్నాడు, తీసుకెళ్ళి కొడుతున్నాడు.
హ్మ్.
ఆ రకంగా.
హండ్రతో కొట్టాడు.